Hi friends, welcome back to our channel. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, శుభోదయం, శుభ శుక్రవారం. ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మా వారు కొంచెం లేట్గా వెళ్ళారనమాట. ఇంకా మార్నింగ్ వెళ్ళారు కానీ పక్క ఊరికైతే వెళ్ళారు. మళ్ళీ ఎయిట్ థర్టీకి వచ్చి పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేస్తానని చెప్పారనమాట. ఇంకా మాకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలేమో మ్యాగీ అడిగారు, చేసి ఇచ్చాను అనమాట. ఇంకా మా వారు పిల్లలు తినేశారు. ఇంకా నేనేమో పూజ చేసుకున్న తర్వాత తిందామని తినలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే తినాలి ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయింది. ఇదైతే ఇంకా పనంతా పూర్తయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా చూడండి ఈరోజు నా డే ఎలా గడిచిపోయిందో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశాను, మీ అందరి సపోర్టు ఉండాలని నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూజ కూడా అయిపోయింది. అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి ఫ్రెండ్స్.
దేవుడికైతే ఇంకా చక్కెర నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా వారు పిల్లలు తినేశారు కదా, ఇంకా నేనైతే తినలేదన్నమాట. పూజ చేసుకున్న తర్వాత తిందాంలే అనేసి ఇంకా తింటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఉప్మాలోకి పప్పుల పొడి వేసుకొని తింటా ఉన్నాను అనమాట. తిన్న తర్వాత ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. అప్పటికే టైం లెవెన్ అవుతుందన్నమాట. ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్క పచ్చిమిర్చి పప్పు అన్నీ వేసి కుక్కర్లో స్టవ్ మీద పెట్టేస్తే విజిల్ వచ్చేస్తుంది కదా అని పెట్టేశాను. ఇంకా రైస్ అయితే ముందే నానబెట్టి పెట్టాను అనమాట అన్నం కోసము. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట రెండు పక్కల. చూడండి విజిల్ అయితే వచ్చేసింది పప్పు అయితే. ఇంకా స్టవ్ మీద పెట్టేసి బట్టలు కూడా ఉతికేసాను ఫ్రెండ్స్ ఒకవైపు. ఇప్పుడైతే అన్నం పెట్టేస్తున్నాను అనమాట. బట్టలు కూడా ఉతకడం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పైన ఆరేసి రావాలన్నమాట. ఇంకా స్టవ్ మీద అయితే వంట అవుతుంది. ఇంకా నేను బట్టలు పైన ఆరేసి వచ్చిన తర్వాత విజిల్ వచ్చేసింది అంతలోపే. ఇంకా పప్పు అయితే ఎనిపి తర్వాత పెట్టాలి. రైస్ మాత్రం ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నాను కాబట్టి రోజు ఇంకా టైం టు టైం కావాలి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు అంటే ఇంకా కొంచెం లేట్ అయినా వంట కూడా లేట్గా పెడుతుంటాను అనమాట. ఇప్పుడు కానీ త్వరగా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా అవ్వడానికి వచ్చింది. పప్పు ఎనిపి తర్వాత పెట్టేశాను. ఇంకా మీరు మిరపకాయలు అయితే హాఫ్ కేజీ తెస్తే సగం అలానే ఉండిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి నించుడు మిరప నించుడు మిరపకాయ అయితే చేస్తున్నాను అనమాట పప్పన్నంలోకి నంచుకోవడానికి. ఇంకా స్టఫింగ్ అంతా పూర్తి చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అవి కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం అంతా మగ్గిచ్చేసాను అనమాట. ఇంకా ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, కావాలంటే చెక్ చేయండి ఛానల్లో. ఇంకా క్యారియర్ అయితే పెట్టేసుకున్నాను. వంట పూర్తయిన తర్వాత మా పిల్లలకి తినిపించి వచ్చానమాట. తర్వాత ఇదైతే ఇంకా బట్టలు ఆరిపోయినాయని పైనుంచి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు అన్ని మడతలు వేసేసేయాలి. ఇంకా నేను మా వారైతే లంచ్ అయితే తినేసామన్నమాట. ఇంకా మా వారేమో సరుకులు తీసుకొస్తాను రాసి పెట్టమని చెప్తే రా అన్నీ రాసి పెట్టాను. ఇంకా మనము మిడిల్ క్లాస్ వాళ్ళమందరము జీతం వచ్చినప్పుడే కదా ఫ్రెండ్స్ అన్నీ తెచ్చుకోవాల్సింది ఇంట్లో కావాల్సిన వల్ల. ఇంకా మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా మా వారికి జీతం పడంగానే అన్నీ ఇంకా రెంట్, అలాగే పాల బిల్లు, కరెంట్ బిల్లు అన్నీ కట్టేసుకుంటాం అనమాట. అలాగే ఇంకా సరుకులు కూడా తెచ్చేస్తారు మా వారైతే. ఇంకా పిల్లలకు స్నాక్స్ అన్నీ తెచ్చిపెట్టుకుంటాం అనమాట. ఇంకా బయట కొనడం ఎందుకు పిల్లలకు రోజు అనేసి ఇంకా అన్నీ తీసుకొచ్చారనమాట మా వారైతే. ఈ బిస్కెట్స్, స్నాక్స్ అన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా బిస్కెట్స్ అయితే సర్ది పెట్టాను. తర్వాత ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇంకా పాలు కాంచి ఒక పక్క తోడు పెట్టేద్దామని చల్లారిన తర్వాత పెట్టాను అనమాట. ఇంకా మా వారేమో టీ పెట్టమంటే పెడుతున్నాను. ఇంకా సరుకులు అయితే తెచ్చి పెట్టారనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి పిల్లలు పిలుచుకురావడానికి టైం అయితే అవ్వలేదు. ఇంకా మా వారు సరుకులు తెచ్చి అలా పెట్టేశారనమాట. ఇంకా టీ తాగి మళ్ళీ వెళ్తానని చెప్తే టీ అయితే పెట్టారనమాట. ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని తీసుకురాలేదు అప్పటికైతే. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడుతూ ఉంది బాగా. ఇంకా అప్పటికే వర్షం పడి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు ఇంటికి. మళ్ళీ తర్వాత పనంతా పూర్తి చేసుకున్న తర్వాత అయితే ఇంకా సరుకులు తెచ్చి పెట్టారు కదా, అవన్నీ సర్దుతున్నాను అనమాట ఇప్పుడైతే. ఇంకా మా పిల్లలేమో ఆ సబ్బులతో వాటితో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నైట్ రైస్ అయితే కడిగి పెట్టాను అన్నానికి. ఇంకా మేము సరుకులన్నీ ఎక్కడెక్కడ సర్దాలి కదా, ఇంకా ఎలకలు ఉన్నాయి, ఎలకలతో ఏవి పైన పెట్టేసినా అన్నీ పాడు చేస్తాయనేసి మొత్తం అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, బిల్ అయితే ఎంత అయిందో, ధరలేమో ఆకాశాన్ని అంటుతున్నాయి. మనకు సంపాదన ఏమో తక్కువ, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖర్చులేమో ఎక్కువ అనమాట. ఇంకా చక్కెర, గోధుమ పిండి అయితే ఎక్కువ తె తెప్పించుకున్నాను అనమాట. చక్కెర కొంచెం స్వీట్స్ అవి ఇవి చేయమంటారు అనేసి పిల్లలు ఎక్కువ తెప్పించుకుంటాను అనమాట. ఇంకా మొత్తం అన్నీ సర్దేస్తున్నాను ఫ్రెండ్స్ బకెట్లో. ఇంకా సరుకులన్నీ ఇంకా బకెట్లలో సర్దేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇదే అనమాట వ్లాగ్ అయితే. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఇదే అనమాట వ్లాగ్ అయితే, morning to evening vlog. Okay friends, bye bye, thanks for watching. Next వీడియోలో కలుద్దాం.